హాయ్ అందరికీ నమస్కారం, రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ రాయుడు, Mana raithuraju YouTube channel నుండి మాట్లాడుతున్నాం. ఇక్కడ గుండెపూడి గ్రామంకి వచ్చాము. ఇక్కడ జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇక్కడికి వచ్చేసి మనం సిగ్నల్ సీడ్స్ వారి బద్రీనాథ్ కొత్త వెరైటీ చూడడానికి వచ్చాము. ఇక్కడ చూస్తున్నట్టయితే మనం ఈ వెరైటీని ఎక్కడ చూడలేదు. అబాబాబా, ఏమన్నా కాస్తుందా ఈ వెరైటీ? కింద నుండి పై వరకు చూసుకోండి. మనం మీరు ఇక్కడ ఈ వీడియోలో చూడండి ఎలా ఉందో అని. కింద నుండి పై వరకు ఎలా కాస్తుందో. ఇలాంటి వెరైటీని మనం ఎప్పుడు చూడలేదు. చూడండి ఎలా ఉందో, బొబ్బలేదు, దగ్గర కనుపు ఎలా ఉందో చూడండి మీరు కూడా. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు మహేష్ అండి. మాది గుండెపూడి విలేజ్, జూలూరుపాడు మండలం.
ఆ,
మన ఎస్ఎస్వి సురేష్ గారి దగ్గర సింగీస్ కంపెనీ వారిది బద్రీనాథ్ తీసుకొచ్చాను.
ఎన్ని ప్యాకెట్లన్నా?
ఒక ఓ పది ప్యాకెట్లు తీసుకొచ్చాను.
ఉమ్.
మన సురేష్ గారు చెప్పినట్లు చాలా బాగుందండి. కాయ జంపు ఉంది, దీనికి నల్లి రాలేదు, గుబ్బ రాలేదు, చాలా బాగుందండి.
ఉమ్. ఆ,
ఫస్ట్ నుంచి కూడా వెరైటీ చాలా బాగుంది.
బాగుందన్న.
ఆ, ఇప్పుడు చివరికల్లా కాపు అవుతుందండి.
మళ్ళీ ఏ- ఆ,
ఫస్ట్ కాపు పడ్డది, ఇప్పుడు చివరికల్లా కాపు అవుతుంది. ఎంత ఎంత ఎగురు వచ్చినా కానీ నా మొత్తం కాపు అవుతా ఉంది.
మరి నల్లి లాంటిది ఏం లేదు కదా?
నల్లి గుబ్బ అలాంటిది ఏం ఆశించలేదండి.
ఆ.
నల్లిని తట్టుకునే శక్తి ఉంది ఈ సీడ్కి.
ఉమ్, ఎకరానికి ఎంత వస్తుందన్న?
ముప్పై నుంచి నలభై క్వింటాలు వస్తుందండి.
వస్తుందా?
ఆ, ముప్పై నుంచి నలభై క్వింటాలు వస్తుంది.
ఉమ్, రైతులకు కూడా చెప్పండి అన్న, ఇప్పుడు వీడియో తీస్తున్నాం కదా, రైతులు కూడా చెప్పండి మీరు ఎలా అసలు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు మీరు?
నేను పది ప్యాకెట్లు తీసుకున్నా కానండి, ఒక ఎకరం వరకు వచ్చింది ఆ విత్తనం.
ఉమ్.
ముప్పై నుంచి నలభై క్వింటాలు వస్తుంది. రైతులు కూడా వేసుకోవాల్సిన విత్తనం అండి.
ఆ.
తాలు లేదు, చివరికల్లా కాపు బాగుంది. ఉన్న కాయ కూడా చాలా జంప్ ఉందండి.
ఉమ్.
మూడు నుంచి నాలుగు అంగుళాల కాయ జంప్ ఉంటుంది.
మీరు పక్కన ఇంకో విత్తనం కూడా వేశారు కదా, దానికి దీనికి డిఫరెంట్ ఏంటి?
చాలా బాగుందండి. అది గుబ్బను తట్టుకోలేకపోయింది, నల్లిని తట్టుకోలేకపోయిందండి.
ఆ.
ఈ సీడ్ వచ్చేసి గుబ్బన తట్టుకుంది, నల్లి తట్టుకోగలిగింది.
ఆహా.
తాలు ఒకటి లేదు, చివరికల్లా కాపు అయింది.
ఆహా. ఎవరి దగ్గర తీసుకున్నారన్న?
ఎస్ఎస్సి సురేష్ గారి దగ్గర తీసుకున్నా అండి.
ఉమ్, ఎక్కడ ఎస్ఎస్ సురేష్ గారిది?
జూలూరుపాడు అండి.
జూలూరుపాడ.
ఆ, జూలూరుపాడు, మాది గుండెపూడి విలేజ్.
షాప్ పేరు కూడా చెప్పండి అన్నది.
ఎస్ఎస్వి అండి, ఎస్ఎస్వి ఫెర్టిలైజర్స్.
S S V fertiliser. ఆహా. మరి ఇప్పుడు రైతులు కూడా చెప్పండి మీ అనుభవం ఎలా ఉంది ఏంటిది అసలు.
ప్రతి రైతు వేసుకోవచ్చు అండి, వేసుకోవాల్సిన విత్తనం అండి. నా పేరు మహేష్ అండి, మాది గుండెపూడి విలేజ్. ఏదైనా రైతులకి విత్తనం గురించి ఏమైనా సమస్య ఉంటే నా నెంబర్కి కాల్ చేయగలరండి. Nine five nine five zero five nine two eight zero nine five అండి.
number చెప్పండి. మరి చూశారు కదా మీరు, ఇప్పుడు ఏమైనా సమస్య ఉంటే రైతు అన్న ఆ, మహేష్ అన్న రైతు కూడా చెప్తున్నారు, మీకు ఏదైనా సమస్య ఉంటే చెప్ ఆ, కాల్ చేసి మీరు కూడా కనుక్కోగలరు ఈ విత్తనం ఎలా ఉంది ఏంటిది అనేసి. Thank you.
Thank you sir.
నా పేరు ఎల్లంకి సత్యనారాయణ, గుండెపూడి విలేజ్, జూలూరుపాడు మండలం. ఈ ఏంటి
Signal.
Signature seed వారి బద్రీనాథ్ విత్తనం చూడటానికి వచ్చినాం. మాకైతే మంచిగానే అనిపించింది విత్తనం. వేరే వెరైటీలు అన్నిటి మీద కూడా చాలా బాగుంది. ఎకరానికి ముప్పై ఐదు నలభై క్వింటాలు వచ్చింది. కాయ సైజు కూడా బాగుంది. అన్ని రకాలుగా మంచిగా అనిపించింది. ఈ విత్తనాన్ని మేము వచ్చే సంవత్సరం వేసుకుందాం అనుకుంటున్నాం. మిగతా తోటి రైతులు కూడా విత్తనం చూసి వేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ రైతు ఉన్నాడు, ఆ రైతు కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఆ రైతుకి చేసాను మీరు వేసుకోవచ్చు. మంచిగా అనిపించింది మాకైతే విత్తనం ఇది.
సిగ్నల్ సీడ్స్ వారి బద్రీనాథ్ ఆ విత్తనం ఎలా ఉందో అసలు మీరు చూస్తుంటే, నాకైతే ఇలా చూస్తుంటే ఈ విత్తనాన్ని కింద నుండి ఇక్కడ ఒక స్టెప్, ఇక్కడ ఒక స్టెప్, ఇక్కడ ఒక స్టెప్, మూడు స్టెప్పులు వస్తున్నాయి. విత్తనం కూడా భారీగా ఉంది, సన్నగా ఉంది, దగ్గర కనుపు ఉమ్, వచ్చేసి మనం నల్లి కూడా లేదు, ఇక్కడ నల్లి లేదు, బొబ్బ లేదు. ఈ విత్తనాన్ని మనం వేసుకోవచ్చు. చూడండి ఎలా ఉంది అసలు ఈ విత్తనాన్ని చూస్తే. ఈ ఇక్కడున్న చుట్టుపక్కల తోటలో ఈ తోట చూస్తుంటే అసలు మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది. ఇంకా పది మంది రైతులు కూడా ఈ విత్తనాన్ని వేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో దగ్గర కనుపు, స్టెప్పులు కూడా చూడండి, కింద నుండి పై వరకు గుంపుగా ఉంది, మంచి బుట్టాకారంలో ఉంది ఈ విత్తనం. ఈ మిర్చి కూడా చూసుకోండి ఎలా ఉన్నది అసలు, బా బారుగున్నది, సన్న రకం, ఆ దగ్గర కనుపు చూడండి అసలు నల్లి కూడా లేదు ఈ దీనికి వచ్చేసి, బొబ్బ రోగం కూడా లేదు. నేను పోయి పక్కన తోట చూశాను, దీనికి ఆ తోటకు చాలా డిఫరెంట్ ఉంది. చూడండి అసలు రైతులు ఈ విత్తనాన్ని వేసుకోవచ్చు. ఇందాక చూశారు కదా, మనం రైతులు కూడా మాట్లాడింది, ఆ రైతుల మాటల్లో కూడా విన్నారు కదా.
నా పేరు గోగుల నాగకృష్ణ, గుండెపూడి విలేజ్, జూలూరుపాడు మండలం. ఇలా మా పక్క తోటి రైతు తోట బాగుందని ఫీల్డ్ పెడితే ఇట్లా చూడటానికి వచ్చాను. అయితే తోట అయితే మంచిగా ఉంది. సిగ్నస్ వారి బద్రీనాథ్ విత్తనం. అయితే పలానా ఎస్ఎస్వి ఫెర్టిలైజర్స్ సురేష్ గారి దగ్గర తీసుకున్నారంట. అయితే స- చూద్దామని వచ్చాను ఇక్కడికి. అయితే వెరైటీ బాగుంది. తాళ్ళు లేదు, నల్లి లేదు, మంచిగా గుబ్బ లేదు, మంచిగా పైకల్లా కాపుంది. ఎకరానికి వచ్చేసి ముప్పై ఐదు నలభై క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది అని నాకు చెప్తే నేను వచ్చి చూడటానికి వచ్చాను. తోట అయితే మంచిగా ఉంది. ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు, మంచిగా సూపర్ ఉంది.
ఇప్పుడు మీరు చూశారు కదా ఈ ఫీల్డ్ గురించి ఎలా ఉందో. ఈ విత్తనం వేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంటని గట్టిగా కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.